బాబు అసలు బిఎస్సీలో ఎందుకు జాయిన్ అయ్యారు?
నేనైతే ఇంజనీరింగ్ లో ఫీజు కట్టలేక జాయిన్ అయ్యానండి.
నేనైతే ఎంసెట్ లో మంచి ర్యాంక్ రాక జాయిన్ అయ్యానండి.
మా ఫ్రెండ్ అయితే వాళ్ళ డాడీ దొబ్బుడు భరించలేక జాయిన్ అయ్యాడండి.
ఒరే ఆ డాడీ ఈయనరా?
Oh my god daddy, second year కే సగం క్లాస్ ఖాళీ అయిపోయింది ట్రా.
ఏముంది, అమ్మాయిలు పెళ్లిళ్ళు అయిపోయినాయి, మిగిలిన డిగ్రీ బొక్క నీళ్ళదైపోయారు.
మరి నువ్వు?
బాబా 3 ఏళ్ళు కలిపి ఒకేసారి కట్టేసాడు ఫీజు.
డబ్బు ఉండాలిరా బాబు మీరు.
ఎక్స్క్యూజ్ మీ, ఆ బిఎస్సీలో ఏ కోర్సు బాగుంటది బ్రో?
మీరు జాయిన్ అయిన కోర్సు తప్ప అన్ని కోర్సులు బాగుంటాయి బ్రో. సార్ కంప్యూటర్ సార్, అక్కడ కంప్యూటర్ లోపల టర్బోసీ లేదు సార్.
ఏం పర్లేదమ్మా, ఎవరి సీట్లలో కూర్చోండి. ఈ లోపల నేను యూట్యూబ్ లో నేర్చుకుని వస్తాను.
అంటే మీకు రాదా సార్? మన కాలేజ్కి వచ్చిన క్యాంపస్ కి హైయెస్ట్ ప్యాకేజ్ 18,000.
మన కాలేజ్ ఫీజు 1,80,000 కదరా. నాకు తెలిసిన నీకు డిగ్రీ అయిపోయి 3 ఏళ్ళైనా సరే డిఈ సబ్జెక్ట్ ఇంకా రాస్తానే ఉన్నాడు రా బాబు.
అది ఈ పేరులోనే ఉంది కదరా, దోలు తీర్చేస్తాడు ఇక్కడ నుంచి అని. ఒరే ఈ డిగ్రీతో జాబ్ లేని రావట్లేదురా బాబు, కొంచెం మీ ఆఫీసులో రిఫర్ చేయొచ్చు కదా.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావురా?
చెమటలేం చిందించాలా, శ్రమపడేం పండించాలా, పెదవిపై చిగురించేలా చిరునవ్వులు.